Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
నమస్తే వనజ గారు.
నమస్తే అండి జయ గారు.
వనజ గారు, మనం 2026లో టారో రీడింగ్ ప్రకారం అన్ని రాశులకి 12 రాశులకి ఏ విధంగా ఉందో ఒక్కొక్క రాశి ప్రకారం మాట్లాడుకుంటున్నాం. అందులో భాగంగా ఇప్పుడు కన్యా రాశిలో ఉన్నామండి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా మంచి జరగాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ టారో ప్రకారం ఏ విధంగా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమి రెమెడీస్ ని ఫాలో అవ్వాలి, మీ మాటల్లో ఒక్కసారి.
తప్పకుండా. ముందుగా టారో కార్డ్స్ చూసే ముందు కన్యా రాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే, సో కార్డ్స్ ప్రకారం వాళ్ళ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూసి తెలుసుకుందాం.
ఓకే.
కన్యా రాశి వాళ్ళకి ఒక అడ్వైజ్ ఏంటంటే, పాత బ్యాగేజ్ ఏదైతే ఉందో ఆ బరువు దింపేయండి ఎక్కడన్నా ఒక దగ్గర.
<laughs> ఓ
అదే ఆలోచించుకుంటూనే ఉంటున్నారు అనమాట కంటిన్యూస్ గా.
ఆహా.
వాళ్ళకున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే అయిపోయింది వదలరు దాన్ని, అది ఎప్పుడో ఒకప్పుడు ట్రిగ్గర్ అవుతూనే ఉంటుంది వాళ్ళకి.
ఓకే. ఓ
వాళ్ళ చిన్నప్పుడు జరిగిన విషయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ వాళ్ళకి గుర్తొస్తూనే గుర్తొస్తూనే ఉంటాయి. సో ఏంటంటే వాళ్ళకి ఎవరినైనా క్షమించడం చాలా కష్టం, వాళ్ళకి తొందరగా క్షమించలేరు.
ఓ దాన్నే పట్టుకుని కూర్చుంటారు.
అదొక్కటే ప్రాబ్లం, దాన్నే పట్టుకొని కూర్చుంటారు కాబట్టి అదొక్కటి let go, past గురించి ఆలోచించకుండా దాన్ని వదిలేయండి. ఎక్కువగా ట్రావెలింగ్ చేసే సంవత్సరం మీకు ఇది. ఓకే, అంటే బిజినెస్ పరంగా ట్రావెల్ చేయొచ్చు, మామూలుగా ఫ్యామిలీ తోటి కూడా ట్రావెల్ చేయొచ్చు. ట్రావెలింగ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీ లక్కీ నెంబర్ ఈసారి నెంబర్ 8.
ఓకే. 8.
సో ఇన్ఫినిటీ నెంబర్ కూడా అంటారు 8ని, శని నెంబర్ కూడా అంటారు ఆస్ట్రాలజికల్గా చూసుకుంటే.
అవునండి, అవును.
కాబట్టి ట్రావెలింగ్ ఎక్కువగా ఉంది కాబట్టి ట్రావెల్ వల్ల మీరు ఎక్కువ బెనిఫిట్ పొందుతారు. అంటే ఒక దగ్గర ఉండే కంటే కూడా ఎంతగా ట్రావెల్ చేస్తే అందులో మీ నాలెడ్జ్ పెరగచ్చు, లేదా మీరే ఎక్కువగా బెనిఫిట్ పొందుతారు.
ఓ ఎక్కువ బెనిఫిట్ కూడా పొందుతారు.
అండ్ మీరు ట్రావెల్ చేసిన దగ్గర నుంచి మీకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీరు ఏదో పని మీద ఒక దగ్గరికి వెళ్తారు, అక్కడి నుంచి ఒక బిజినెస్ ఆపర్చునిటీ, ఒక జాబ్ ఆపర్చునిటీ అట్లాంటిది వస్తుంది.
ఓకే.
కాబట్టి ట్రావెల్కి నో చెప్పకండి. నేను రానులే, నువ్వు వెళ్ళు, నాకు ఒంట్లో బాగాలేదు, ఇలాంటివన్నీ వంకలు చెప్పకుండా ఎవరన్నా ఎటన్నా రమ్మంటే family members just go.
Okay.
Okay. దాని తర్వాత మీకు ఇంకొక గైడెన్స్, బాబా గైడెన్స్ ఏంటంటే ఎవరిని జడ్జ్ చేయకండి. వీళ్ళు ఇలాగా, వాళ్ళు అలాగా, వీళ్ళు ఇట్లా అన్నారు, వాళ్ళు అట్లా అన్నారు, వీళ్ళు ఇంతే. ఒక్కొక్కసారి మనకు ఉంటుంది కదా, ఫిక్స్ అయిపోతాం.
అవును అవును.
వాళ్ళు ఎంత మారినా మనం వాళ్ళ మార్పును చూడం. వాళ్ళు ఎప్పుడో ఏదో చేస్తారు, అక్కడ జడ్జి అలాగే ఫిక్స్ అయిపోతాం అనమాట. తన గ్రీడీ, లేకపోతే తనకి ఫలానా ప్రాబ్లం, కోపం, ఇలాంటి ఫిక్సేషన్స్లో ఉంటారు వీళ్ళు.
ఓకే.
సో ఎవరిని జడ్జ్ చేయకుండా ఉంటే మీకు ఈ సంవత్సరం మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. సో మీరు ఎప్పుడెప్పుడైతే జడ్జ్ చేస్తూ ఉంటారో అవన్నీ మళ్ళీ కర్మానుసారంగా మళ్ళీ మీకు వెనక్కి వస్తూ ఉంటాయి. సో ఆ ఒక్క విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. రిలేషన్షిప్స్లో ఎంత క్లారిటీగా ఉంటే అంత మంచిది వీళ్ళకి. ఓకే, కమ్యూనికేషన్, మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళకి చెప్పేటప్పుడు ఏదో హింట్ ఇచ్చి వదిలేయకుండా క్లియర్ కమ్యూనికేషన్ చాలా చాలా అవసరం అనమాట.
ఓకే.
నా దగ్గర నుంచి నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, నీ దగ్గర నుంచి నేనేం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్నది ఒక కమ్యూనికేషన్ ఉంచుకుంటే ఆ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది.
ఓకే.
రిలేషన్షిప్గా ఏం ప్రాబ్లం లేదు. ఎడ్యుకేషన్ పరంగా కొంచెం ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉన్నాయి స్టూడెంట్స్కి, కాబట్టి కేర్ఫుల్గా ఎక్కువ ఫోకస్, కాన్సన్ట్రేషన్ చదువులో ఎక్కువ, అంటే ఒక గంట స్పెండ్ చేసే దగ్గర ఒక 4-5 గంటలు స్పెండ్ చేయాలి, అంత ఫోకస్ చేయాల్సిందే. ఓకే, అండ్ మీ 2026లో ఒక మేల్ మెంబర్ ద్వారా, అంటే మీ బాస్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, చాలా బెనిఫిట్ జరగబోతుంది. ఒక గుడ్ న్యూస్ వింటారు, ఒక మంచి అవకాశం మీకు వస్తుంది. లేదా మీ హస్బెండ్ మీకోసం ఏదైనా ఒక ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయవచ్చు, మీ ఫాదర్ మీకు ఏదైనా మీకు నచ్చే పని ఏదైనా చేయవచ్చు, మీ ఆఫీస్లో బాసెస్ ఉంటే మిమ్మల్ని మంచి రికగ్నైజ్ చేసి మీకు నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్స్ అట్లా ఇచ్చే అవకాశాలు కన్యా రాశి వాళ్ళకి ఎక్కువగా కనపడుతున్నాయి.
ఉన్నాయి.
ట్రావెలింగ్ చెప్పాను, మీ లక్కీ నంబర్ చెప్పాను. అయితే మీరు ఈ సంవత్సరం అంతా ఎక్కువగా ఆరాధించాల్సిన దైవం ఎవరైనా ఉన్నారంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువగా చేయండి.
ఓకే.
ఓకే, ఏదో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంగళవారం వెళ్ళాము, సరే గుడికి వెళ్ళామా, లేకపోతే ఇంట్లో వెళ్ళా దండం పెట్టుకున్నామా కాదు. స్ట్రిక్ట్గా మంగళవారాలు ఫాలో అవ్వడము, స్ట్రిక్ట్గా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువగా చేయడము.
ఓ
వీలైతే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఏదైనా క్షేత్రాలు ఏవైనా ఉన్నాయంటే అట్లాంటి ప్లేసెస్కి ఒకసారి వెళ్ళి ఒక్క విజిట్ అన్నా వెళ్ళి రండి.
విజిట్ చేయటం.
పుణ్యక్షేత్రాలకి వెళ్ళడం చాలా చాలా, మనం అనుకుంటాం ఇక్కడే ఉంటే సరిపోతుందిలే, ఇంట్లోనే దండం పెట్టుకుంటే చాలు. బట్ మనం ఎప్పుడైతే పుణ్యక్షేత్రాలకు వెళ్తామో ఆ ఎనర్జీ డిఫరెంట్గా ఉంటుంది.
అంతే కదండి,
ఎప్పుడైనా చూడండి, ఒక కొత్త మనం ఏదైనా ఒక తిరుపతి వెళ్ళినా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళొచ్చిన తర్వాత మన లైఫ్లో కొన్ని చేంజెస్ జరుగుతాయి.
డెఫినెట్గా.
చిన్నవో పెద్దవో మనం ఫోకస్ చేయము, కాకపోతే మంచి మార్పులే జరుగుతాయి.
అవును అవును
చెడు జరిగింది అని చాలా తక్కువ వింటాం మనం. ఓకే, కొంతమందికి అట్లా ఉంటూ ఉంటాయి, అదే పలానా ప్లేస్కి వెళ్తే వాళ్ళకి ఏదో అయింది అని చాలా కొన్ని వింటూ ఉంటాం. సో అవన్నీ డిఫరెంట్ కేసెస్.
అవును.
అట్లా కాకుండా మీరు ఒక మంచి ఉద్దేశంతో ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎంతగా చేయగలిగితే, ఇంకా ఎవరికైనా పెళ్లి కాకుండా ఉన్న అమ్మాయిలు ఎవరైనా ఉన్నా, అబ్బాయిలు ఎవరైనా ఉన్నా ఇంకా ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అట్లీస్ట్ ఒక 9 వారాలు కంటిన్యూ చేయండి. 9 వారాలు రెగ్యులర్గా మంగళవారాలు మార్నింగ్ లేచి వెళ్ళడము అట్లాంటివి చేస్తే సరిపోతుంది.
ఓకే.
దాని తర్వాత కెరీర్ పరంగా చెప్పాను, బాగుంటుంది. మీ బాస్ దగ్గర నుంచి కానీ మీ బాసెస్ దగ్గర మీకు మంచి రికగ్నేషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి.
ఫేవరెట్ కలర్ ఏంటండి?
ఓకే, వీళ్ళకి ఫేవరెట్ కలర్ శాండిల్ కలర్, గంధం రంగు, లైట్ గంధం రంగు.
ఓ
సో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇంపార్టెంట్ వర్క్స్ మీద ఈ గంధం రంగును వేసి ధరించుకుని వెళ్తే మీకు సరిపోతుంది.
మంచిది.
ఇంకొక అడ్వైజ్ ఏంటంటే మీకు చిన్న చిన్న ఆటంకాలు వస్తూ ఉంటాయి.
ఈ 2026 చిన్న చిన్నవే. ఓకే, మనము డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎట్లా అయితే స్పీడ్ బ్రేకర్స్ వచ్చేస్తూ ఉంటాయి. స్పీడ్ బ్రేకర్ వచ్చిందని అక్కడ మనం బండి ఆపేయం కదా, కొంచెం స్లో చేస్తాం. స్లో చేసి అది దాటగానే మళ్ళీ స్పీడ్ అందుకుంటాం. అవన్నీ ఇంతే అన్నమాట. చిన్న చిన్న ఆటంకాలే. ఆ కొంచెం ఆ ఫేజ్ కొంచెం స్లో అవుతుంది, మళ్ళీ స్పీడ్ అందుకుంటుంది, మళ్ళీ స్లో అవుతుంది, మళ్ళీ స్పీడ్ అందుకుంటుంది. బట్ ఓవరాల్గా towards the end of the year 2026లో మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. 2026 is a good year అని, ఓకే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంది అని. ఎందుకంటే మనకు రకరకాల భయాలు ఉంటాయి. సంవత్సరం వస్తుంది, 2026 ఎండ్ కల్లా ఒక సాటిస్ఫైయింగ్ ఇయర్గానే ఉంటుంది వీళ్ళకి.
అవునవును.
సో ఇంతకు ముందు చెప్పినట్టుగా చిన్న చిన్నవి ఏవైతే చిన్న చిన్న రెమెడీస్ అవన్నీ ఏవైతే ఉన్నాయో, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, 8 ఫేవరబుల్ నంబర్ కాబట్టి,
ఇన్ఫినిటీ నెంబరు.
ఇన్ఫినిటీ నంబర్ కాబట్టి లక్కీగానే ఉంటుంది మీకు ఈ సంవత్సరం. సో మీరు చేయాల్సింది ఇంకొకటి ఏంటంటే మీ ఫాదర్ ఫిగర్, మీ ఫాదర్ కానీ మీ ఎవరైతే ఉన్నారో మీ ఫాదర్ ఫిగర్ అంటాం, అట్లాంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎంత మర్యాద ఇవ్వగలిగితే, వాళ్ళని ఎంత బాగా ట్రీట్ చేయగలిగితే మీకు ఈ సంవత్సరం వాళ్ళ బ్లెస్సింగ్స్ అంతగా బాగుంటాయి. వాళ్ళ బ్లెస్సింగ్స్ తోటే మీ ఎదుగుదల కూడా అలాగే ఉంటుంది.
రైట్. ఈ సంవత్సరం అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. నమస్తే.
నమస్తే అండి.